అందరికీ నమస్కారం. ఈరోజు మరికొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో ఒక రహస్యం చెప్తాను మీకు నేను. ఓకే, ఈ భూమి ఎవరు పరిపాలిస్తున్నారు, అసలు ఈ భూమి ఏర్పడిన తర్వాత దీన్ని పరిపాలించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా అనే సందేహం కొంతమందికి రావచ్చు. ఈ భూమి మీద ఇంత అన్యాయ ఇన్ని అన్యాయాలు, ఇన్ని అక్రమాలు జరుగుతున్నాయి కదా, అసలు దీన్ని పరిరక్షించే వాళ్ళు ఎవరు ఉన్నారా లేరా అని చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. నిజం చెప్పాలంటే ఈ భూమి ఏర్పడిన తర్వాత ఏమీ భూమిని వదిలేలేదు. ఈ భూమిని పరిరక్షించేటటువంటి ఒక సిస్టమ్ ఉంది, అదే డాగ్ స్టార్. దాన్ని శారమేయ మండలం అంటాం. ఈ భూమి అనేది ఆ శారమేయ మండలంలో ఒక మెంబర్. యాక్చువల్గా this earth is the member of dog star system. So ఈ ఎర్త్కి సంబంధించిన ప్లాన్ అంతా కూడా మనకి డాగ్ స్టార్ నుంచి వస్తుంది. డాగ్ స్టార్ నుంచి డైరెక్ట్గా అందరు మానవులకి అందదు. ఫస్ట్ ఇక్కడి నుంచి శంబల అనేటువంటి ఒక గ్రామం ఉంది, అక్కడికి వస్తుంది. అక్కడి నుంచి మహర్షులకి, అక్కడి నుంచి మిగతా వాళ్ళందరికీ కూడా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఈ భూమికి ఒక ప్రణాళిక అనేది ఉంది. ఆ ప్రణాళిక ఎలా ఉంటుంది, ఎవ్రీ ఇయర్ సేమ్ ఉంటుందా, డిఫరెంట్ ఉంటుందా అనేది అప్కమింగ్ షార్ట్స్లో చూద్దాం. అంతవరకు సెలవు, స్వస్తి.